ఓకే దోస్తులు, నేను ఎక్కడికి వచ్చినామంటే నిజాంపేట. ఎవరు తెలుసా? మన నర్సింహులు.
ఏమైందిరా?
చెప్పు నర్సింహులు, ఇవాళ ఎటు సంగతి ఏంది సంగతి ఇవాళ?
చెప్పు. ఇక్కడనే ఉన్నాం కదా, నిజాంపేట.
ఎక్కడ? నిజాంపేట. ఏంది నీ పెళ్ళి ఏం దాకా వచ్చింది? ఏం చెప్తలేవు ప్రజలకి?
అది మొన్న చెప్తే కదా,
ఎప్పుడు అంట పెళ్ళి మళ్ళా?
శ్రావణం వెళ్ళాలి కదా.
శ్రావణం వెళ్ళాలనా? లగ్గాలు ఎప్పుడు మరి? పిల్ల లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అయింది?
అయ్యాక లవ్ MARRIAGE.
లవ్ MARRIAGE చూస్తున్నా పిల్ల ఎక్కడ ఏమిటోళ్ళు పిల్లలు? క్యాస్ట్ ఏంది వాళ్ళది?
వాళ్ళ క్యాస్ట్ ముదిరాజ్.
ముదిరాజేనా? మీరు అంటే మీ మరదలా?
మేము ముదిరాజే కాదు.
ముసల్లా అంటే పోరే మరి
వేసి ముసలిదాన్ని ఎవరు చేసుకుంటారు మళ్ళీ దానికి?
గేజీ కదా మరి నీకు వచ్చి కావాలా?
నేను ముసలిని అయితే వచ్చింది.
గేజీలో నీకు పెళ్ళి ఏంది నాకు అర్థం కాదు.
అది నా ఇష్టం,
ఏ నీ ఇష్టమా?
నా ఇష్టం.
ఇష్టం నడవదు
వస్తుంది, నువ్వు వద్దన వస్తుంది, వచ్చేది వస్తా ఆగుతుందా మరి?
అంతేనా? అంతేనా?